Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మన రెసిపీ మల్టీవిటమిన్ లడ్డూలండి. విటమిన్ లోపం ఉన్న ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన ఆహారం ఇది. మన ఎముకల దృఢత్వాన్ని పెంచి నరాల బలహీనతను పోగొట్టే ఈ మల్టీవిటమిన్ లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు అవిసె గింజలు వేసి వాటన్నిటిని కూడా మనము చిన్న మంట పైన 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు నువ్వులు కూడా వేసుకొని వాటిని కూడా చిన్న మంట పైన వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు పుచ్చ గింజలు కూడా వేసుకొని చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని వీటిని కూడా మనము పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు జీడిపప్పు, అరకప్పు బాదం పప్పు, అరకప్పు వాల్నట్స్ అండి. అలాగే అరకప్పు పిస్తా కూడా తీసుకొని మనము ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా సపరేట్గా సపరేట్గా వేయించుకోవడం వల్ల అన్నీ కూడా బాగా వేగుతాయి. అవి కూడా మనము చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు పూల్ మఖానీ అండి. ఇవి తామర గింజలండి. ఇవి చాలా హెల్తీ సీడ్స్ అండి. ఇవి కూడా మనము దోరగా వేయించుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక 5-6 యాలకులు తీసుకొని ఇవన్నీ కూడా చల్లారాక మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరుసుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఈ బెల్లాన్ని అందులో వేసి చిన్న మంట పైన వేయించుకోవాలి. ఇవి ఇందులో మనము నెయ్యి మాత్రమే వేసి కరిగించుకోవాలండి, నీళ్ళు వేసుకోకూడదు. ఇలా నెయ్యి వేస్తూ చిన్న మంట పైన ఉండలు లేకుండా కలుపుతూ బెల్లాన్ని మొత్తము కరిగించుకోవాలండి. ఇలా బెల్లం మొత్తము కరిగేంత వరకు మనము కలుపుతూనే ఉండాలి. ఇలా బెల్లం మొత్తం చిక్కగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసి మనం ఇందులో మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసి నెయ్యి వేస్తూ బాగా కలుపుకోవాలండి. నెయ్యి వేసి బాగా కలుపుకొని ఈ బెల్లం మొత్తము పౌడరు కలిసేంత వరకు బాగా కలుపుకొని మనము చేతికి నెయ్యి రాసుకుంటూ ఈ పౌడర్ని మనము లడ్డూలా చుట్టుకోవాలి. ఇవి చాలా ఆరోగ్యకరమైన లడ్డూలండి. ఇవి మనము వాటర్ వేయకుండా చేస్తాము కాబట్టి నెల రోజుల పాటైనా నిల్వ ఉంటాయి. దూర ప్రయాణాలు చేసేవారికైనా, హాస్టల్లో ఉండే పిల్లలకైనా ఇలాంటి లడ్డూలు చేసి మనము డబ్బాలో పెట్టిస్తే చాలా బాగుంటుందండి. వాళ్ళకి కూడా అన్ని రకాల విటమిన్స్ కలిగిన లడ్డూలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మనము ఇలాంటి లడ్డూలను ప్రిపేర్ చేసుకొని తప్పకుండా తినాలి. Thank you.